హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు పప్పు ఉండ్రాలు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: కందిపప్పు ఫ్రై చేసి కుక్కర్లో వేసుకుని తగినంత వాటర్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని విజిల్స్ పెట్టుకుందాం. అలాగే కరచిను కూడా కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. కళాయి పెట్టి ఒక గ్లాస్కి 3 గ్లాసెస్ వాటర్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని అది కొంచెం బాగా వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ కరాచినో కూడా అందులో వేసుకుని 1 గ్లాస్ కరాచినోకి ఒక అర గ్లాసు షుగర్ పడుతుంది. షుగర్ వేసుకుని కొంచెం కలుపుకోవాలి. అంతే, ఇది హల్వా రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని చిన్న చిన్న బాల్స్ చేసుకుందాం. అలాగే కందిపప్పు కూడా ఉడికిపోయింది. అది కూడా లిక్విడ్ లాగా అయి ఉంది కదా, బాగా ఉడికిపోయింది కదా. అది కొంచెం హల్వా కొంచెం ఉంచుకుని అందులో వాటర్ వేసుకుని ఎలా లిక్విడ్ చేసుకోవాలి. ఈ లిక్విడ్లో ఆ కందిపప్పు లిక్విడ్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. 1 గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసెస్ షుగర్ పడుతుంది. ఈ దీని ప్లేస్లో మనం బెల్లం కూడా వేసుకుని అవుతుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసుకుందాం. ఈ బాల్స్లో చేసుకున్నాం కదా, ఇవి కూడా అందులో వేసుకుని బాగా కలుపుకుందాం. జీడిపప్పు కిస్మిస్ ఫ్రై చేసి అందులో వేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీకరమైన పప్పు ఉండ్రాలు రెడీ అయిపోయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
చేస్తాను.